ఎవరో లేరు, బోర్ కొడుతుంది. ఏ హలో, ఏ బాబు, ఎలా రా, ఇక్కడికి వస్తావు? ఏం నువ్వు బాబా?
చెప్పు ఆంటీ.
నువ్వు అక్కనా చెల్లినా?
నేను దెబ్బని.
నువ్వు దెబ్బలాగే కనపడుతున్నావు, అందుకే అడుగుతున్నాను.
చెప్పు ఏమైంది?
నువ్వు అబ్బా దెబ్బ జబ్బాలా ఉన్నావేంటి?
చెప్పు ఏమైంది?
కాదు, ఏం సంగతి? ఎక్కడికి వెళ్తున్నావు అబ్బాయి?
ఆహా.
ఆ?
నీ తొడల దగ్గరికి.
నా తొడలు గిడలు అనకు, తొడలు లేవు ఇక్కడ. కాలు ఇది, ఇది కాలు. దీన్ని ఏమంటారో కూడా నీకు తెలియదు.
అరే ఎంత తెల్లగున్నాడు, మేదం పిండి లెక్కున్నాడు.
అబ్బా చాలా బాగుంది కాలు.
పీస్కి దీన్ని చపాతీ చేసేస్తా అండి.
చపాతీ చేసి తినేస్తావా?
లేదు, చపాతీ చేసి పచ్చ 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 చపాతీ చేసి.
నీ షర్ట్ చాలా బాగుంది అబ్బాయి.
అవునా?
కలరు క్యాప్ కూడా బాగుంది.
కలర్ బాగుందా? షర్ట్ అట్లయితే ఒక ముద్దు పెట్టొచ్చుగా, ఈడ ముద్దు పెట్టొచ్చుగా.
ఏం సంగతి, ఎక్కడికి వెళ్తున్నావు ఇంతకీ? నేనేం ముద్దులు పెట్టను కానీ ముద్దులు పెడితే ఇంకేమైనా ఉందా?
గుద్దులు పెట్టుకుంటావా?
గుద్దులు ముద్దులు లేవు అబ్బాయి. నువ్వేం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
లక్కీ అనే లొకేషన్ పెట్టుకొని వచ్చేసిన.
ఏంటి ఈ మధ్యన లక్కీ సిస్టర్ అని చెప్తున్నావంట?
అవును, భయం అయిపోయినాను.
అవునా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, వీడు లక్కీ సిస్టర్గా చేస్తున్నాడు. మీరందరూ బాగా సపోర్ట్ చేయండి, ఓకేనా? Love you.
Okay, lucky 2.0.
2.0.